హాయ్ అండి, welcome to our channel IDI Properties. So మనం నిన్ననే 2023 సంవత్సరాన్ని పురస్కరించుకొని నూతన సంవత్సరం 2024లోకి గ్రాండ్గా ఆల్రెడీ welcome చెప్పుకున్నామండి. సో ఆల్రెడీ ఎవరైతే 2023లో ఇన్వెస్ట్మెంట్ చేశారో వారి యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది దినదిన అభివృద్ధి చెందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అదేవిధంగా ఎవరైతే 2024లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని చూస్తున్నారో సో వాళ్ళందరికీ కూడా మంచి రిటర్న్స్ అతి తక్కువ టైంలో రావాలని, దానికి సంబంధించిన మా యొక్క సహాయ సహకారాలు తప్పకుండా ఎనీ టైం మేము మీకు ముందుంటామండి. సో ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక్కొక్కరిది ఒక స్టైల్ ఉంటుంది. మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది ఎలాంటిదైనా సరే, లైక్ open plots అయినా పర్వాలేదు, farm house అయినా, farm land అయినా, అలాగే commercial plots, commercial space, luxury villas అయినా, విల్లా ప్లాట్స్ అయినా అండ్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అయినా, సో ఇలా మీ ఇన్వెస్ట్మెంట్ ఎలాంటి స్టైల్ ఉన్నా సరే మీ అందరికీ మా దగ్గర మీకు అనుకూలంగా మీ అందరికీ కావాల్సిన పద్ధతిలో మా వద్ద ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. సో అతి తక్కువగా మీకు 15 లక్షల నుండి మల్టిపుల్ ప్రైజెస్ వరకు మల్టిపుల్ ప్లాట్స్, అంతేకాకుండా మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసి మీకు 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి 1000 స్క్వేర్ యార్డ్స్ వరకు, హాఫ్ ఎకర్ నుండి 10 ఎకర్స్ వరకు. సో ఈ విధంగా మీ యొక్క బడ్జెట్కు తగ్గట్టు, మీ యొక్క రిక్వైర్మెంట్కి తగ్గట్టు మా వద్ద ఆల్ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. కొద్దిగా మీరు విలువైన సమయాన్ని కేటాయించి ఒకరోజు మీరు శంకర్పల్లి, mokila, నవాబ్పేట్, మోమిన్పేట్ ఏరియాలో మా ద్వారా లేదా మా టీం ద్వారా ఎక్స్ప్లోర్ చేసి ఒక మంచి నిర్ణయం మీరు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you అండి, thank you very much.